డిఫెన్స్ వారు చేస్తున్నవన్నీ ఆరోపణలు మాత్రమేనని కోర్టు వారికి మరొక్కసారి విన్నవించుకుంటున్నాను your honour.
నావి ఆరోపణలు ఎంత మాత్రమో కాదు your honour, వాటన్నిటికీ సాక్ష్యాలున్నాయి. ఇప్పుడే ఇక్కడే ప్రవేశపెడతాను. అనుమతించవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నాను.
Yes, proceed.
Thank you your honour. యవమా సుశీల, పోయిన సంవత్సరం జూలై 22వ తారీఖున ఇదే ఊళ్ళో ఉన్న అజంతా లాడ్జి మీద పోలీసులు దాడి జరిపారు. ఆ సమయంలో నువ్వు వివస్త్రమై ఇంకో వ్యక్తితో ఆ గదిలో కనిపించావు. పోలీసులు మీ ఇద్దరిని అరెస్ట్ చేశారు, అవునా?
అబద్ధం, అబద్ధం, అబద్ధం.
అవును, అబద్ధమే. వ్యభిచార నేరం కింద పోలీసులు నిన్ను అరెస్ట్ చేసిన మాట అబద్ధమే. ఆ తర్వాత నీ కోర్టులో జరిమానా విధించిన మాట కూడా అబద్ధమే, అవునా?
అవును, పచ్చి అబద్ధం.
Your honour, ఆనాటి సుశీల కేసుకు సంబంధించిన కోర్టు రికార్డు ఇది. ఇది చదివితే మీకే తెలుస్తుంది ఈ సుశీల ఎంత పతనమైన మనిషి. డబ్బు కోసం శరీరాన్ని నమ్ముకునే ఈ మనిషి అదే డబ్బు కోసం చెల్లెల కన్నా మీదగా ప్రేమించిన పద్మను రవీంద్రబాబు మానభంగం చేశాడని చెప్తోంది. ఇలాంటి ఇన్క్రెడిబుల్ విట్నెస్ వల్ల ఈ కేసుకే కాకుండా ప్రాసిక్యూషన్ వారికి కూడా ఎలాంటి ఉపయోగం జరగదని మీకు మనవి చేసుకుంటున్నాను. That's all your honour.